మనలో చాలామందికి ఈ ప్రశ్న వస్తుంది, దేవుడు ఉప్పులా ఎందుకు ఉండాలి అన్నాడు? బైబిల్లో యేసు చెప్పిన ఒక అద్భుతమైన మాట ఉంది. మత్తయి సువార్త ఐదు పదమూడు. మీరు భూమికి ఉప్పు. ఉప్పు ఎందుకు అవసరం? అది లేకపోతే ఆహారం రుచి కోల్పోతుంది. అలాగే దేవుడు లేకపోతే మన జీవితానికి కూడా రుచి ఉండదు. ఉప్పు ఆహారాన్ని కాపాడుతుంది. దేవుడు కూడా మన జీవితాన్ని పాపం, చెడు మరియు క్షీణతల నుండి కాపాడుతాడు. పాత నిబంధనలో ఒక మాట ఉంది, ఉప్పు ఒడంబడిక. అది దేవుడు మనతో చేసే ఒడంబడిక శాశ్వతమైనది, మార్పు లేనిది అని సూచిస్తుంది. మరి ఒక ముఖ్యమైన విషయానికి, గాయానికి ఉప్పు వేస్తే నొప్పి కలిగిస్తుంది, కాని ఆ గాయం శుభ్రం అవుతుంది. అలాగే దేవుడు కూడా కొన్నిసార్లు మన జీవితంలో కష్టాలను అనుమతిస్తాడు. కాని ఆ కష్టాల ద్వారా ఆయన మన ఆత్మను శుద్ధి చేస్తాడు. అందుకే దేవుడు ఉప్పులా ఉన్నాడు. ఆయన మన జీవితానికి రుచి ఇస్తాడు, కాపాడుతాడు, శాశ్వత ప్రేమతో కట్టిపడేస్తాడు మరియు పరిశుద్ధతతో మనల్ని మార్చుతాడు. దేవుడు నీ జీవితంలో ఉన్నంత వరకు నీ జీవితం రుచిగా, బలంగా, పరిశుద్ధంగా ఉంటుంది. మీరు భూమికి ఉప్పు. ఉప్పు రుచి కోల్పోతే ఆహారానికి అర్థం ఉండదు. దేవుని లేకుండా మన జీవితానికి అర్థం ఉండదు. దేవుడు ఉప్పులా ఉన్నాడు, నీ జీవితానికి రుచి, కాపాడే శక్తి మరియు శాశ్వత ప్రేమ. Like, subscribe, share.